ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు రాష్ట్రాన్ని నాశనం చేసిన జగన్కు మరో ఛాన్స్ ఇస్తే సర్వనాశనం చేస్తారని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి హెచ్చరించారు. ఏలూరు 44వ డివిజన్ పరిధిలోని గన్బజార్ జెండా చెట్టు దగ్గర నుండి ప్రారంభమైన సంకల్పయాత్రలో బడేటి చంటి పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ మినో మేనిఫెస్టోను వివరించి టీడీపీకి మద్దతు తెలియజేయాలని కోరారు. అలాగే గడిచిన 4.5 ఏళ్లలో వైసీపీ పాలనలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని వివరించారు. ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. అన్ని చోట్ల బడేటి చంటికి ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో చంద్రబాబు పాలనకు ఇప్పుడున్న వైసీపీ పాలనకు తేడాలు గమనించాలని కోరారు. ఈ కార్యక్రమంలో cluster incharge Mallepu Ramu, division incharge Choutupalli Srinivasarao, Mellipaka Venkanna, Badipati Venkatrao, Karim, Devuluri Venkatalakshmi, Zafrulla, Abdullah తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వచ్చి ఓట్లు అడుగుతున్నారు వాళ్ళు. నియోజకవర్గంలో నాలుగో రోజు మరి సంకల్ప యాత్ర ప్రజల ఇబ్బందులు తెలుసుకోవడం కోసం ఏదైతే చేపట్టామో యాత్ర, తప్పనిసరిగా ప్రజలందరూ కూడా అనేక మంది, ఎందుకనంటే ఇది ఎలక్షన్ ఇయర్ వచ్చేసిందని సంగతి తెలిసిన తర్వాత వాళ్ళ సమస్యలను ఒక్కొక్కటిగా వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్తున్నారు. గత 4.5 సంవత్సరాల్లో ఏ విధమైన ఇబ్బందులు పడ్డారు, ఎంత ఈ నరకాసురుడు పరిపాలనలో ఏ విధమైన ఇబ్బందులు పడ్డారు, ఇక ఈ పరిపాలన మాకు వద్దని చెప్పి వాళ్ళంతా వాళ్ళే చెప్పడం జరుగుతుంది. ఈ రోజున సంక్షేమం పేరుతో మన దగ్గర ఏ విధంగా దోచం చేస్తున్నాడు, అలాగే లిక్కర్ ఏదైతే మానిపిస్తానని చెప్పి లిక్కర్ మీద దోపిడీ చేస్తూ ప్రజల ఆరోగ్యాన్ని కూడా తీసుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపాలని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని గద్దెనెక్కించడం ఖాయమని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.